Hi friends, welcome to my channel. ఆఖరి నిమిషంలో కనకం రాకతో నిజం తెలుసుకుని యామినికి షాక్ ఇచ్చిన రాజు. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక రాజు అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత డెకరేషన్ అంతా చూసి అడుగుతూ ఉండంగా వైదేహి అయితే ఎల్లుండే మీ పెళ్లి కదా బాబు, అందుకని ఈ డెకరేషన్ అంతా అంటూ చెప్తూ ఉండంగానే నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకి యామిని అయితే కోపంగా అక్కడ ఉన్న కత్తి తీసి తన చేతినైతే నాట్లయితే పెట్టుకుంటుంది. నీకు ఇష్టం లేనప్పుడు నేను బ్రతుకుండడం ఎందుకు, నేను నా ప్రాణాలు తీసేసుకుంటాను అంటూ అనంగానే, ఏంటి యామిని నీ మొండి పట్టుదల, నేను చెప్తూ ఉంటే ఎందుకు అర్థం చేసుకోవు అంటూ అడుగుతూ ఉంటాడు రాజు. ఎందుకు బాబు ఆపుతున్నావు, దాన్ని చావని నువ్వంటూ ఇష్టం ఇష్టం అంటూ తిరుగుతూ ఉంటుంది. నువ్వేమో దాని మీదున్న ఇష్టాన్ని బయట పెట్టవు, దానిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించవు. అదేమో నీ ప్రేమ అంటూ పిచ్చిగా తిరుగుతూ ఉంది. నీ ప్రేమ దక్కించుకోలేక బాధపడే కన్నా చావడమే రైటు, దాన్ని చావని బాబు అంటూ అనంగానే ఇంతలో ఇక యామిని తండ్రి అయితే అంటూ ఉంటాడు, రామ్ నువ్వు నాకు మాటిచ్చావు, మీ కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటాను, మీకు ఒక కొడుకులా ఉంటాను అని. నీ తల్లి తండ్రి చనిపోతే చిన్నప్పటి నుంచి నిన్ను ఎంతో గారాబంగా పెంచాను, యామినిని కూడా అదే విధంగా పెంచాను, ఇద్దరినీ కూడా నా రెండు కన్నుల్లా పెంచాను. ఎందుకు అంటే నాకా కొడుకు లేడు, ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని బయట ఎవరికిచ్చి చేసినా మళ్ళీ ఎలా ఉంటుందో, దాని జీవితం ఏమైపోతుందన్న భయంతో నిన్ను నా అల్లుడుగా పెంచాను. మీ ఇద్దరిని చిన్నప్పటి నుంచి భార్యాభర్తలు అంటూనే వచ్చాను. యామిని కూడా అదే మనసులో పెట్టుకుని పెరిగింది. నిన్ను తప్ప ఇక ఎవరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదు. మరి ఇలాంటి సమయంలో నువ్వు ఇలా చేయడం ఎక్కడ న్యాయం చెప్పు? నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్న ఒక ఆడపిల్లని ఇంత దారుణంగా ఏడిపించడం మంచిదా? నువ్వే ఆలోచించు రామ్. ఒక్కసారి నా బిడ్డ పట్ల నీ కృతజ్ఞత ఏంటో నిరూపించుకో. ఎందుకంటే నీ తల్లి తండ్రి చనిపోయినా నువ్వు గతం మర్చిపోయి కోమాలో 6 నెలలు ఉన్నా నీ కోసమే పిచ్చిదానిలా పడి తిరిగింది. నీకు ఎన్నో సేవలు చేసింది. ఒక 6 నెలలు నువ్వు గతంలో ఉన్నప్పుడు నీకు ఎంతగానో సేవలు చేస్తూ ఒక కట్టుకున్న భార్య కూడా అంతగా సేవలు చెయ్యదేమో అన్నంతగా నిన్ను దగ్గరుండి చూసుకుంటూ ఎంతో ప్రేమగా నీకు భోజనం తినిపిస్తూ అన్ని లిక్విడ్స్ పట్టిస్తూ నిన్ను ఎంతో అపురూపంగా చూసుకునేది. నా కూతురు ప్రేమ కారణంగానే ఈ రోజు నువ్వు బ్రతికి బయటపడ్డావు. ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఇప్పుడు నా కూతురు నీ వెంట పెళ్ళి పెళ్ళి అని పడుతుందన్న నీచ కారణంతో చూస్తున్నావు. దాన్ని ఒక చీడ పురుగుని చూసినట్టు చూస్తున్నావు. నా కూతురంటే ఇంతేనా నీకు ప్రేమ? మేమంటే ఇంతేనా గౌరవం? నీకంటూ జీవితం భవిష్యత్తు కల్పించిన వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండకూడదని నువ్వు కోరుకుంటావా? నీ క్యారెక్టర్ ఇది కాదే. నీ తల్లి తండ్రి ఎంతో మంచి వాళ్ళు. వాళ్ళు చనిపోయేటప్పుడు నిన్ను మా చేతుల్లో పెట్టి చనిపోయారు. అప్పటి నుంచి వాళ్ళకిచ్చిన మాట ప్రకారమే నేను అన్నీ నడుచుకున్నాను కదా. మరి నువ్వెందుకు నీ తల్లి తండ్రి మాటని నిలబెట్టలేకపోతున్నావు? వాళ్ళైతే నీకు యామినికి పెళ్లి జరగాలని కోరుకున్నారు. నువ్వు పుట్టిన వెంటనే, యామిని పుట్టిన వెంటనే మీ ఇద్దరూ కూడా భార్యాభర్తలన్నట్టు అనుకున్నారు. మరి ఎందుకు వాళ్ళు ఆఖరి కోరిక కూడా తీర్చలేకపోతున్నావు? నాకు మాటిచ్చావు, యామినిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేకపోతే పోనీ పక్కన పెట్టు. మరి నీ తల్లి తండ్రి ఆఖరి కోరికేంటి? ఏ కొడుకైనా తన తల్లి తండ్రి ఆఖరి కోరిక తీర్చాలని అనుకుంటాడు తప్ప తన తల్లి తండ్రికి ఆత్మశాంతి లేకుండా చెయ్యాలని అయితే అనుకోడు. నీ తల్లి తండ్రి నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు. అలాంటి తల్లి తండ్రి ఆఖరి కోరిక కూడా తీర్చలేవా రామ్? నువ్వు నీ తల్లి తండ్రి పట్ల ఇంతేనా కృతజ్ఞత చూపించుకునేది? నీ ఆనందం కోసం వాళ్ళని బాధ పెడతావా? వాళ్ళు జీవితాంతం నిన్ను బాధ పెట్టేలా ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. నువ్వు మాత్రం వాళ్ళు ఇక ఆత్మ శాంతించకుండా బాధపడేలా చేస్తావా అంటూ ఇక యామిని తండ్రి అడిగేసరికి యామిని తండ్రి అడిగిన మాటలకి రాజు అయితే ఏ సమాధానం చెప్పలేడు. సరే అంకుల్, నేను పెళ్లికి ఒప్పుకుంటున్నాను అంటూ వెళ్ళిపోగానే ఇక యామిని అయితే తన తండ్రిని కౌగులించుకుని, డాడీ, ఇన్ని రోజులకి నువ్వు చాలా మంచి పని చేశావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు రాముని ఇంతగా ఒప్పిస్తావని, ఇంతగా మాటలతో మ్యానుఫ్యాక్చర్ చేస్తావని అస్సలు అనుకోలేదు. నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ ఇక ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది యామిని. బేబీ, ఇక రేపు నువ్వు పెళ్లి కూతురి అవుతావు. ఇక నువ్వు చాలా సంతోషంగా ఉండాలి. నీకెప్పటికీ ఇక ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు. నీ బావ నీ సొంతం అవ్వబోతున్నాడు. ఇక పెళ్ళైన వెంటనే మిమ్మల్ని దూరంగా హనీమూన్కి పంపించేస్తాను. అవసరమైతే మేము కూడా ఇక దూరంగా నీతో పాటే వచ్చేస్తాము. ఇక మనం ఎక్కడో దుక్కున సెటిల్ అవుదాము. ఇక వీళ్ళ గొడవ కూడా ఉండదు, వీళ్లతో ఎలాంటి తలపోటు ఉండదు. నువ్వు ఆనందంగా రామ్తో కలిసి పాపను బాబును మా చేతికిస్తే మేము వాళ్ళని చూసుకుంటూ ఆనందంగా గడిపేస్తాము అంటూ వైదేహి చెప్పంగానే, పో అమ్మా ఇంకా ఏమీ లేనిదే అప్పుడే పాపా బాబు అంటున్నావు అంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది యామిని అయితే. చూసారా, మన యామిని కళ్ళల్లో సిగ్గు కనిపిస్తుంది. ఇప్పటి వరకు దాని కళ్ళల్లో కోపం క్రోధం తప్ప ఏమీ చూడలేదు. మొదటిసారి యామిని కళ్ళల్లో సంతోషం సిగ్గు చూస్తున్నాము అంటూ వైదేహి అయితే అంటూ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరొక వైపు యామిని అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. ఏంటి కావ్య, రాజుని నీతో తీసుకువెళ్ళిపోయి నీ చుట్టూ తిరిగేలా చేసుకుని పాపం ఎప్పటికీ నాకు దగ్గర కాకుండా చెయ్యాలని ప్లాన్ చేశావు. కానీ ఇప్పుడు నీ ప్లాన్ ఏమైంది? రివర్స్ అయిపోయింది. ఎందుకంటే ఎల్లుండే నాకు రాజుకి పెళ్ళి, మొత్తం అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. రాజు కూడా పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇక నీ జీవితం అయిపోయినట్టే కావ్య. ఇక నువ్వు ఏ పోరాటం చేసినా ఏం చేసినా పెళ్ళైతే ఆపలేవు అంటూ ఇక యామిని చెప్పి ఫోన్ పెట్టేసరికి ఇక కావ్య అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటి కృష్ణయ్య ఇదంతా, ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నావు? నా భర్త ప్రాణానికి ప్రమాదమని ఆయనకి గతం గుర్తు చేస్తే ఎక్కడ మళ్ళీ నాకు దూరం అవుతారో అని భయంతో నేను ఆయనకి గతం గుర్తు చెయ్యలేక, నిజం చెప్పలేక ఇన్ని రోజులు ఎలాగైనా ఆయన అంతటా ఆయనే గతం గుర్తు చేసుకోవాలని నా ప్రయత్నాలు నేను చేస్తే నువ్వు మాత్రం ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావో, ఎందుకు ఇలా నువ్వు పగ తీర్చుకుంటున్నావో? నేను నిన్ను పూజించడమే తప్ప, నిన్ను ఎప్పుడూ కూడా శరణు వేడుకోవడమే తప్ప నాకు ఏ సమస్య వచ్చినా నీతోనే చెప్పుకుంటానే, ఎలాంటి బాధ వచ్చినా నీతోనే పంచుకుంటానే. మరి అలాంటప్పుడు నా బాధ నీకు ఎందుకు అర్థం కావడం లేదో? నేనేదో తప్పుడు కోరిక కోరుకున్నట్టు ఎందుకు నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు? నా భర్తనే కదా నాకిమ్మని నిన్ను అడిగింది, మరి ఎందుకు నువ్వు నా కోరిక తీర్చలేకపోతున్నావు? నువ్వు కూడా ఎప్పుడు అన్యాయం చేసే వాళ్ళ వైపే నిలబడతావా, న్యాయంగుండే వాళ్ళ వైపు నిలబడవా? చిన్నప్పటి నుంచి నిన్నే పూజిస్తూ నిన్నే వేడుకుంటున్నానే, నిన్నే శరణు అంటూ వేడుకుంటున్నానే, మరి నన్నే ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు? నా భర్తకి గతం గుర్తొచ్చేలా చెయ్యి, నన్ను ఆయన్ని ఒకటి చెయ్యి. ఇక నీకే బాధ్యత వదిలేస్తున్నాను. నా జీవితాన్ని ఒడ్డెక్కిస్తావో, నడి సముద్రంలో ముంచేస్తావో నీ ఇష్టం అంటూ ఇక కావ్య అయితే కుప్ప కూలిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణ అయితే వస్తుంది. ఏమైంది కావ్య, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా ఇక కావ్య అయితే జరిగింది చెప్పడంతో అపర్ణ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు మనం ఇదంతా ఎలా ఆపాలి అంటూ అడుగుతూ ఉండంగా ఇక మన చేతుల్లో ఏమీ లేదత్తయ్య, ఇంకంతా దేవుడి దయ, ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేము. ఇక ఈ కృష్ణయ్య ఏం చెయ్యాలనుకుంటున్నాడో అదే చేస్తాడు, నేను కూడా చూస్తూ ఉండడం తప్ప ఇక ఏమీ చెయ్యలేను అంటూ కావ్య అయితే బాధపడుతూ పైకైతే వెళ్ళిపోతుంది. దేవుడా, నా కోడలి జీవితం నాశనం కాకుండా కాపాడు, నా కొడుక్కి గతం గుర్తొచ్చేలా చెయ్యి, వాడు బాధ్యత వాడు తెలుసుకునేలా చెయ్యి అంటూ ఇక అపర్ణ అయితే కృష్ణయ్యని మొక్కుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు యామిని తల్లి తండ్రి అయితే యామినితో చెప్తూ ఉంటారు, మనకి హాస్పిటల్లో పరిచయం అయింది కదా ఆంటీ, ఆంటీని తీసుకువస్తాము, మనకంటూ ముత్తైదులతో పని ఉంటుంది కదా, ఆంటీ గనక ఇక్కడ ఉంటే కొంచెం మనకి హెల్ప్గా ఉంటుంది, మనకంటూ ఇక ఎవరూ లేరు కదా యామిని అంటూ అనంగానే, సరే అమ్మా మీరెవరిని తీసుకొస్తారో తీసుకురండి, నా పెళ్లి జరగడమే నాకు ముఖ్యం అంటూ యామిని అయితే చెప్తుంది. ఇక వైదేహి తన భర్త ఇద్దరూ కూడా కనకం ఇంటికి అయితే బయలుదేరుతారు. ఇక కనకం ఇంటికి వెళ్ళంగానే ఇక కనకం అయితే వీళ్ళని చూసి, మీరా రండి, ఎప్పుడో హాస్పిటల్లో కలుసుకున్నాము, మళ్ళీ మీరు నాకు కనిపించలేదు, నేను మీకు కనిపించలేదు, అవును సడన్ గా ఇలా వచ్చారేంటి అంటూ అడుగుతూ ఉండంగా, ఎల్లుండే మా అమ్మాయి పెళ్ళి, మాకంటూ ఎవరూ లేరు, మీరు గుర్తుకు వచ్చారు, అందుకే మిమ్మల్ని తీసుకువెళ్తే అవసరమైనవన్నీ చెప్పి దగ్గరుండి పెళ్లి జరిపిస్తారని వచ్చాము, మాకంటూ అన్ని పద్ధతులు ఆచారాలు తెలియవు, మీరైతే ముగ్గురు అమ్మాయిల పెళ్లిళ్ళు చేశానని చెప్పారు కదా, అందుకనే మీకంటూ కొన్ని పద్ధతులు తెలుస్తాయని నేను మీ దగ్గరికి వచ్చాను, దయచేసి కాదనకుండా నాతో పాటు రండి అంటూ వైదేహి అనంగానే, అయ్యో మీరు నన్ను గుర్తు పెట్టుకుని నా కోసం పనిగట్టుకు ఇంత దూరం వచ్చి మీ అమ్మాయి పెళ్లి నా చేతుల మీదుగా జరిపించమన్నప్పుడు నేనెందుకు కాదంటాను, ఇప్పుడే వస్తాను, లగేజ్ తీసుకుని వస్తాను అంటూ ఇక కనకమైతే తన లగేజ్ తీసుకుని వైదేహితో పాటు అయితే వస్తుంది. ఇక కనకాన్ని అయితే ఇంటికి తీసుకుని వస్తారు. ఇక కనకం రావడంతో ఇంతలో యామిని అయితే, ఆంటీ బాగున్నారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీరైతే మా పెళ్లి దగ్గరుండి చేస్తారని అమ్మా నాన్న నమ్మకం, అందుకని మిమ్మల్ని తీసుకువచ్చారు అంటూ అనంగానే, అవునా నా కోసమే ఎదురు చూస్తున్నారా, సరేనమ్మా నీ పెళ్లి నేను దగ్గరుండి చేస్తాను అంటూ కనకమైతే చెప్తూ ఉంటుంది. చెప్పిన విధంగానే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది కనకమైతే. ఇక మొత్తం అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత వైదేహి గారు అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, మరి పెళ్లి కొడుకు ఎక్కడా కనిపించడం లేదు, వచ్చిన దగ్గర నుంచి పెళ్లి కొడుకు నాకు కనిపించలేదు అంటూ అనంగానే వస్తాడండి, కొంతసేపట్లో వస్తాడు అంటూ చెప్తూ ఉంటుంది వైదేహి అయితే. ఇక యామినిని కూడా పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తుంది కనకమే దగ్గరుండి. ఇక పెళ్లి బొట్టు పెట్టి బాస్కం అయితే కట్టి చెబుతూ ఉంటుంది, నువ్వు ఇప్పుడు కొత్త జీవితంలో అడుగు పెట్టబోతున్నావు, నీ భర్త వైపు నుంచి ఎలాంటి సమస్య వచ్చినా ఏమైనా నువ్వు తోడుగా ఉండి దగ్గరుండి నీ భర్తకి అన్ని విషయాల్లో సహాయం చెయ్యాలి, అంతే తప్ప ప్రతి విషయంలో గొడవ పడడం, నువ్వంటే ఎంత లెక్కలేనట్టు మాట్లాడడం ఇవన్నీ చెయ్యకూడదు అంటూ ఇక కనకమైతే చెప్తూ ఉంటుంది. ఆంటీ మీ కూతుర్లకు కూడా ఇలాగే చెప్పేవారా అంటూ అనంగానే మా పెద్దదానికి చెప్పినా అది నాకంత అవకాశం ఇవ్వలేదు, మా రెండో అమ్మాయి ఎంతో సంస్కారవంతురాలు, తను అత్తారింటిని ఎంతో బాగా చక్కదిద్దుకుంది, తన భర్తతో కూడా ఎంతో ప్రేమగా ఉండేది, కానీ ఆ దేవుడు చూడలేక తన భర్తని తీసుకువెళ్ళిపోయాడు, ఇప్పుడు పాపం అది ఒంటరిగా బ్రతుకుతుంది అంటూ అనంగానే పోనీలే ఆంటీ, ఆ దేవుడు అనేవాడే ఉంటే ఖచ్చితంగా మీ రెండో అమ్మాయికి న్యాయం చేస్తాళ్లే అంటూ చెప్తూ ఉంటుంది యామిని. సరేనమ్మా, పెళ్లికి ముహూర్తానికి టైం అవుతుంది కదా, నీ భర్త వచ్చాడో లేదో చూసొస్తాను అంటూ అనంగానే సరే ఆంటీ అంటూ యామిని అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజునైతే పెళ్లి పీటల మీద అయితే కూర్చోబెడతారు. ఇక మరొక వైపు యామిని తల్లి తండ్రి ఎక్కడున్నారో వెళ్ళి చూడ్డానికి హాల్లోకి వెళ్ళేసరికి హాల్లో అయితే యామిని ఇంతకు ముందే రాజుతో నిశ్చితార్థాలు అయినట్టు ఫోటోలు సృష్టించిన ఫోటో అయితే హాల్లో కనిపిస్తుంది. ఆ ఫోటో చూడంగానే కనకమైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వైదేహి గారు ఈ ఫోటో అంటూ అనంగానే తనే మా అల్లుడు, మా అమ్మాయి మా అల్లుడు గారు నిశ్చితార్థాలప్పుడు ఫోటో అంటూ చెప్పంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనకమైతే. ఇంతలో ఇక యామినిని కూడా పెళ్లి పీటల మీద అయితే కూర్చోబెట్టేస్తారు. ఇక పెళ్లి దగ్గర పడుతుందన్న సమయంలో ఇంతలో రాజుకైతే పంతులు గారు తాళిబొట్టు అయితే ఇస్తారు. ఇక రాజు అయితే ఆ తాళిని ఎలా కట్టాలి, ఇప్పుడు నేను కళావతి గారిని మర్చిపోలేకపోతున్నాను, యామిని మెడలో తాళి కడితే ఇక నా జీవితం యామినికి అంకితం అయిపోయినట్టే, నేను కళావతి గారిని మర్చిపోలేకపోతున్నాను, అలాగని ఆ విషయం చెప్తే ఈ యామిని ఏమో బ్రతకను అంటుంది, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, తల్లి తండ్రి కోరిక తీర్చడానికి నా జీవితం నాశనం చేసుకోవాలా, లేకపోతే నా సంతోషం పక్కన పెట్టి తల్లి తండ్రి కోరిక తీర్చాలా, నేను ఏం చెయ్యాలి అంటూ రాజు అయితే ఆలోచిస్తూ ఉండంగానే ఇంతలో ఇక కనకం అయితే వచ్చేస్తుంది. ఇక తాళి కట్టి ఆఖరి సమయంలో ఆగండి అల్లుడు గారు అనడంతో ఒక్కసారిగా వైదేహి, యామిని అందరూ కూడా షాక్ అవుతారు. అదేంటి మీరు అల్లుడు గారు అంటున్నారు అని అడుగుతూ ఉండంగా, అల్లుడు గారు అనక ఏమనను, నల్లుణ్ణి తీసుకువచ్చి మీ అమ్మాయికి పెళ్లి చెయ్యాలి అనుకోవడమే కాకుండా మళ్ళీ నేను అల్లుడు గారు అని పిలుస్తున్నానంటారా అంటూ కనకమనంగానే, మీ అల్లున్నా అసలు మీరెవరు అంటూ అడుగుతూ ఉండంగా, నేను కావ్య తల్లిని, ఇతను కావ్య భర్త అంటూ అనంగానే ఇక రాజు అయితే అక్కడి నుంచి కిందకి వస్తాడు. మీరు అనేదేంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో కనకమైతే తన ఫోన్లో ఉన్న రాజ్ కావ్య పెళ్లి ఫోటో అయితే చూపిస్తుంది. ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజ్ అయితే. కళావతి గారికి నాకు పెళ్లి జరిగిందా అంటూ అనంగానే, అవును బాబు, నీ భార్య పేరు కావ్య, మీరు ముద్దుగా కళావతి అని పేరు పెట్టుకున్నారు. అప్పటి నుంచి తనని పెళ్ళైన దగ్గర నుంచి కళావతి కళావతి అని పిలుస్తూనే ఉన్నారు. మీ ఇద్దరూ ఎంతో సంతోషంగా హనీమూన్కి వెళ్తూ ఉన్నప్పుడు మీ కారుకి యాక్సిడెంట్ అయింది. అందరూ కూడా మీరు చనిపోయారు చనిపోయారని చెప్తూ ఉంటే నా కూతురు మాత్రం నా ప్రాణాలు ఇంకా ఉన్నాయి అంటే నా భర్త బ్రతికే ఉన్నాడు, నా భర్త చనిపోయి ఉంటే అప్పుడే నా ప్రాణాలు కూడా పోయుండేవి, మీరు ఎవ్వరు చెప్పినా నేను నమ్మను అంటూ పిచ్చిదానిలా మీకోసం ఎదురు చూస్తూనే ఉంది. ఇప్పటికీ మీరు బ్రతికే ఉన్నారని నాకు తెలిసింది. ఈ విషయం నా కూతురికి చెప్తే సంతోషపడిపోతుంది అంటూ కనకమనంగానే, అయ్యో మీ కూతురికి నేను బ్రతికే ఉన్నానని తెలుసు, ప్రతిసారి గతంలో జరిగినట్టు మీకు జరిగితే తట్టుకోలేనని చెప్తున్నారే తప్ప అసలు గతమే గుర్తు చేసే ప్రయత్నమే చేయడం లేదు. నేను తన భర్తనని, ఆ కుటుంబం నా కుటుంబం అని ఒక్కసారి కూడా చెప్పలేదు. ఎందుకు కళావతి గారు ఇంత మోసం చేశారు? నేను తన భర్తనైనా ఎందుకు నన్ను వదిలేసి యామినికి అప్పగించాలి అనుకున్నారు? వీళ్ళు చిన్నప్పటి నుంచి నన్ను పెంచానని ఇంత మోసం చేస్తారా అంటూ అనంగానే, వీళ్ళ కూతురే ఇంత దారుణంగా మోసం చేస్తుంది అనుకున్నాను, తల్లి తండ్రిగా వీళ్ళు కూడా మోసం చేస్తున్నారు. అసలు మీరు తల్లి తండ్రేనా? కూతురు తప్పు చేస్తూ ఉంటే మందలించడం మానేసి పరాయి అమ్మాయి భర్తని తీసుకువచ్చి మీ కూతురికి కట్టబెట్టాలని చూస్తారా? తన కుటుంబాన్ని దూరం చెయ్యాలని చూస్తారా? మిమ్మల్ని చూస్తూ ఉంటే అసహ్యంగా ఉంది అంటూ కనకమైతే చెప్తూ ఉంటుంది. బావా, తన మాటలు నమ్మకు బావా, తను కావాలని అన్ని అబద్ధాలు చెప్తుంది, నువ్వు నా మాటలే నమ్ము, నువ్వు నిజంగా నా బావవే అంటూ యామిని అయితే అనంగానే ఇక రాజ్ అయితే ఇక ఆపు, ఇప్పటి వరకు మీరు చెప్పిన అబద్ధాలు చాలు, మీరు చేసిన మోసాలు చాలు, ఇక నేను మోసపోదలుచుకోలేదు, నాకు మొత్తం అంతా గుర్తుకు వచ్చింది, పెళ్లి ఫోటో చూడంగానే నాకు గతం గుర్తుకు వచ్చింది, ఇక మీదట నువ్వు నా జోలికి వచ్చినా, నా భార్యని ఏదైనా చెయ్యాలని చూసినా చంపేస్తాను అంటూ రాజ్ అయితే యామినికి షాక్ ఇచ్చి ఆ తాళైతే యామిని మొహం మీద ఇసిరి కొట్టేస్తాడు. ఇక కనకమైతే చాలా ఆనందపడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.